హాయ్ హలో తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ప్రజా ఎన్కౌంటర్ ఆ ప్రజా వాయిస్ తెలుగు దినపత్రిక తరఫున మెయిన్ పే యాక్షన్ వార్తా విశేషాలను చదువుదాం. సో ముందుగా వ్యూవర్స్ అందరు దయచేసి మా ఛానల్ని లైక్ చేసి ఈ యొక్క వార్తా విశ్లేషణ ప్రోగ్రామ్ మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. నిద్ర వ్యవస్థలో ఉన్న శిల్పులారా లేవండి, నిద్ర వ్యవస్థలో ఉన్న యువతి యువకులారా నిద్ర నుంచి లేవండి. శిల మీలోనే ఉంది, శిల్పం మీలోనే ఉంది. శిలను శిల్పంగా మార్చేది ఎవరు? చెయ్యెత్తి జై కొట్టేది ఎవరు? ఉద్యమ బాట పట్టేది ఎవరు? అనాథలను అభాగ్యులను ఆదుకునేది ఎవరు? భారతమాత అమృత పుత్రులని మీరే లేవండి. మీలో ఉన్న శిలను శిల్పంగా మార్చండి. ఎవరు వస్తారని ఏదో చేస్తారని ఎంతకాలం ఇలా ఎదురు చూస్తుంటారు? ఎంతకాలం ఇలా భ్రమతో బతుకుతారు? ఎంతకాలం ఇలా గడుపుతారు? మీ శక్తికి మీరు గుర్తించండోయ్, నడుం బిగించి ఉద్యమ బాట పట్టండోయ్. అవినీతిని అంతం చేద్దాం. మీ కళ్ళ ముందు అవినీతి జరుగుతా ఉంటే చూస్తూ అలాగే ఉంటున్నారు. మీకోసం ప్రశ్నించకండి, సమాజం కోసం ప్రశ్నించండి. మీకోసం ప్రశ్ని ప్రశ్నించకండి, సమాజం కోసం ప్రశ్నించండి. ఆ ఆ సమాజం కోసం ప్రశ్నించడంలో మీకోసం ప్రశ్నించడము అది చాలా మంచి మాట. మనం ఒకసారి చూసుకోవచ్చు. ప్రాణం పోయినా బ్రతికుండాలంటే ప్రశ్నించండి. న్యాయం కోసం, ధర్మం కోసం, దేశం కోసం, జనం కోసం, స్వేచ్ఛ కోసం, సమానత్వం కోసం ప్రశ్నించే గొంతులున్నంత కాలం సమాజానికి జాగ్రత్తగా తోడుండు. అప్పుడు రాజ్యం అప్రమత్తంగా ఉంటుంది. ప్రశ్నించడం నేరం కాదండు, ప్రశ్నలను నిర్బంధించడం నేరం ఉండవు. ప్రశ్నించే హక్కు రాజ్య అంతర్గత కాపరిదండోయ్ అని నిద్రా వ్యవస్థలో ఉన్న యువత మేలుకోవాలి. సో మంచి మెసేజ్ ని మనకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటారు ప్రజా ఎన్కౌంటర్ ప్రజా వాయిస్ ఆ తరఫున. కాబట్టి ఒకసారి చదవడము మీరు వినడం కాదు, మీరు కూడా చైతన్యవంతం కావాలి. ఇంతవరకు మేము చదువుతాము, పది మందికి తెలిసేలా చేస్తాము, మేము కూడా కృషి చేస్తూ ఉంటాం. కానీ ఈనాడు విన్న వాళ్ళందరూ కూడా చైతన్యవంతం కావాలి. ఏ సామాజిక వర్గానికి అన్యాయం జరిగినా కత్తిగా మీరు గొంతెచ్చి ప్రశ్నించాలి. ఈనాడు ఏ సామాజిక వర్గానికి అన్యాయం జరుగుతున్నా కానీ మీరు ఖచ్చితంగా ప్రజల్లోకి రావాలి, సోషల్ మీడియాస్లలో మీరు చెప్పాలి. ఈనాడు మాకు నాయకులు ఉన్నారు అంటే నాయకులు వచ్చి ఏం చెయ్యరు, సానుభూతి పొందేటటువంటి ఆ స్టైళ్ళు డ్రామాలే ఉంటాయి. కానీ మీ మీ సమస్యలను మీ అంతర్గతంగా మీరందరూ ఏకీకృతమయ్యి మీరందరూ ఒక సంఘంగా ఏర్పడి మీరందరూ బలంగా ఏకతాటి పైకి వచ్చి మీ సమస్యలను చెప్పుకోవాలి, మీరు మేల్కోవాలి. నిద్రమత్తులో ఎన్ని సంవత్సరాలు ఉన్నా సరే మాకు నాయకుడు ఉన్నాడు చూసుకుంటాడంటే మీరు ఇంకా మోసపోతుంటారు. కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ మేల్కోవాలి, ప్రశ్నించాలి, పోరాడాలి. ఇంత మంచి మెసేజ్ మనకు అందిస్తూ ఉంటారు. సో ఖచ్చితంగా ప్రజలందరూ మీరు సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఇంటికొక్కరైనా సరే ప్రశ్నించేటటువంటి తత్వాన్ని మీరు ఏర్పరచుకున్నప్పుడే సమాజంలో మీరు గల్లెగరేసుకొని బతకొచ్చు, ధైర్యంగా బ్రతకొచ్చు, సమాజంలో మంచి మర్యాదలతో బ్రతకొచ్చు, ఉద్యోగంతో బ్రతకొచ్చు, ఉన్నటువంటి రాజకీయ భవిష్యత్తుతో బ్రతకొచ్చు. సో ఖచ్చితంగా ఈనాడు దొంగ నాయకులు మన మన సమాజంలోనే ఉంటారు, మన పెద్దల్లాగానే ఉంటారు. కానీ వాళ్ళు ఏ విధమైనటువంటి వాళ్ళ వాళ్ళ లబ్ధి చేకూర్చుకునే విధంగా చేస్తారు. కాబట్టి దయచేసి మీ అందరికి నేను ప్రార్థిస్తున్నా, ఒకటే చెప్తున్నా, మీరు నిద్రమత్తు వీడి చైతన్యం కావాలి అందరు కలిసి.
ఐపీఎల్ పాయింట్లలో పట్టికలో అట్టడుగున మాజీ ఛాంపియన్స్ ఆరు పాయింట్లతో అగ్రస్థానంలో డీసీ హైదరాబాదు. ఈ ఆడిన నాలుగు మ్యాచ్లు ఒక్క మ్యాచ్ ఏమో ఫస్ట్ మొత్తం ధూమ్ తడాక దుమ్ము లేపింది, తర్వాత నాలుగు మ్యాచ్లు ఓడిపోయింది. సో గెలుపు ఓటములు అనేవి కామన్ కానీ సో ఖచ్చితంగా మరలా మెరుగుపరుచుకొని ఇంకా మంచి ఆటను ప్రదర్శించాలని చెప్పేసి కోరుకుందాం. ప్రధాని పంబన్ కార్యక్రమానికి సీఎం స్టాలిన్ గైహాజరు, డీలిమిటేషన్ పై హామీ ఇవ్వాలని డిమాండ్. ఇక మీరు రాకపోతే నరేంద్ర మోడీ గారు చేసే పని చేస్తూనే ఉంటారు, ఆయన అన్ని ఓపెనింగ్ చేసి ప్రజలకు ఇబ్బందికరంగా కాకుండా చేస్తాడు. తెలంగాణ ప్రజలకు కేసీఆర్ శ్రీరామనవమి శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు బీఆర్ఎస్ పార్టీ అధినేత తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకొని శుభాకాంక్షలు తెలియజేశారు. శ్రీరాముడు సీతాదేవి సమాజానికి మార్గదర్శకులుగా నిలిచానన్నారు. తెలంగాణ ప్రజలకు శ్రీరాముడి ఆశీస్సులు ఉండాలని, శాంతి సంతోషాలు సామరస్యాలు సౌభాగ్యాలతో జీవించాలని ప్రార్థించినట్టు తెలిపారు. ఖచ్చితంగా మరి మన కాక అందరూ బాగుండాలని కోరుకుంటారు. సో ప్రజలు కూడా అందరూ ఆ దేవుడి ఆశీస్సులతోని సీతారాముల స్వామి ఆ కళ్యాణం నిన్న వైభవంగా భద్రాచలంలో జరిగింది కాబట్టి అందరూ తెలంగాణ రాష్ట్ర ప్రజలు, తెలుగు ప్రజలందరూ కూడా ఆ భగవంతుల ఆశీస్సులు ఉండాలని చెప్పేసి కోరుకున్నాం. కాంగ్రెస్ పాలన అంతా అవినీతిమయం, రేవంత్ రెడ్డిపై కిషన్ రెడ్డి ఫైర్. బడంగ్ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రాన్ని దోచుకుంటున్నారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు. బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అల్మాస్గూడలో బీజేపీ అధ్యక్షులు రామిడి వీరకర్ణారెడ్డి, రాళ్లగూడెం రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బీజేపీ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమానికి కిషన్ రెడ్డి, ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి, రాష్ట్ర నాయకులు తుల్ల వీరేందర్ గౌడ్, అందెల శ్రీరాములు యాదవ్ తదితరులు హాజరయ్యారు. ఇక రేవంత్ రెడ్డి దోచుకుంటున్నాడేమో వాళ్ళు మీరు దోచుకుంటారు అని చెప్పేసి ఏమో ఇంకో పార్టీ వాళ్ళు ఒకరు దోచుకుంటారు అని చెప్పేసి ఇంకొకరు, ఇంకొకరు దోచుకుంటారు అని చెప్పేసి ఇంకొకరు. ఇక దోచుకునేది ఎవరో, ప్రజలకు పెట్టేది ఎవరో ప్రజలు చూస్తూనే ఉంటారు. కిషన్ రెడ్డి గారు. అంగరంగ వైభవంగా సీతారాముల కళ్యాణం, ఆ రామ నామస్మరణతో మారుమోగిన భద్రాద్రి స్వామివారికి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దంపతులు. ఇక మన కొండక్క, అదేవిధంగా మరి రేవంత్ రెడ్డి గారు దంపతులు కూడా మరి పట్టు వస్త్రాలు సమర్పించడం, సో అక్కడ అంగరంగ వైభవంగా మన కార్యక్రమాలు జరగడం, సో వేలాదిగా భక్తులు కూడా అక్కడ తరలి వచ్చారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సతీమణి సతీ సమేతంగా భద్రాచల సీతారామచంద్ర స్వామి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాలకు స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా అర్చకులు ఆలయ మర్యాదలతో పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. ఆ జగదానంద కారకుడు జగదభిరాముడు భక్త కోటి తీరొక్క పేరుతో పిలుచుకునే భద్రాద్రి రాములోరి కళ్యాణ వేడుకకు ఆదివారం భద్రాచలంలో కన్నుల పండుగగా సాగింది. అభిజిత్ లగ్నంలో రాముడు ఆ జగన్మాత సీతమ్మ మెడలో మాంగళ్య ధారణ చేశారు. ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. దేవదేవుడి కళ్యాణ వైభోగాన్ని కనులారా వీక్షించిన భక్తజనం పులకించారు. సంతోషంగా ఎట్టకేలకైతే మరి రాములూరు కళ్యాణ కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది.
నెమళ్ళ అరుపులు, పోలీసుల లాఠీ చార్జీలు, జింకల చావులు, బుల్డోజర్లు కూడా ఏఐ సృష్టేనా? ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి. అక్కడ వాస్తవానికి జింకలు ఉన్నది నిమలము, జింకలు ఉన్నది నిజమే, నెమళ్ళు ఉన్నది నిజమే, దాంట్లో పక్షులు ఉన్నది నిజమే. సో ఈనాడు ఎన్నో పక్షులు అక్కడ ఆ వెళ్ళిపోయినటువంటి పరిస్థితి, గూళ్ళల్లో ఉన్నటువంటి ఆ గుడ్లు, అదేవిధంగా చిన్న చిన్న పిల్లలు కూడా చనిపోయినటువంటి పరిస్థితి, అదేవిధంగా నెమళ్ళు వాటి అరుపులు అంతా నిజమే. ఇప్పుడు పోయి చూసినా కానీ అక్కడ నెమళ్ళు ఉంటాయి, జింకలు ఉంటాయి. ఒకసారి వెళ్ళి చూడండి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఒకసారి మీకే తెలుస్తుంది. కానీ వారి ఉసురు మాత్రం వాటి ఉసురు మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. ఎవరికి తలగాలో వాళ్ళకే జరుగుతుంది. గత పదేళ్లలో భారత్ ఆర్థిక వ్యవస్థను రెట్టింపు. తమిళనాడులో ఎనిమిది వేల మూడు వందల కోట్ల విలువైన ప్రాజెక్టులకు ప్రధాని నరేంద్ర మోడీ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా పలు ప్రాజెక్టులను ప్రారంభించి జాతికి అంకితం చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభలో ఆయన ప్రసంగించారు. పవిత్రమైన రామనవమి పండుగని కొద్ది నిమిషాల ముందు అయోధ్య రామ మందిరంలో బాలరాముడి నుదుటిపై సూర్యకిరణాలు తిలకంగా ప్రసరించాయన్నారు. ఆయన రాజ్యం నుంచి లభించిన సుపరిపాలన స్ఫూర్తి దేశ నిర్మాణానికి పెద్ద ఆధారమన్నారు. గత పదేళ్లలో భారత ఆర్థిక వ్యవస్థను రెట్టింపు అయిందని, ఇంత వేగవంతమైన అభివృద్ధికి ఒక పెద్ద కారణం మన అద్భుతమైన ఆధునిక మౌలిక సదుపాయాలేనన్నారు. సో టెక్నాలజీ డెవలప్మెంట్ చేసుకుంటూ ఈనాడు డెవలప్మెంట్ లో యూజ్ చేసుకుంటూ ప్రతి దానికి మరి ఈనాడు భారతదేశంలో నరేంద్ర మోడీ గారు కృషి చేస్తున్నారు. సో ఉన్నటువంటి అదేవిధంగా ఎన్నో రాష్ట్రాల్లో చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితులు, రోడ్లు కానీ, ఆ బ్రిడ్జిలు కానీ, అదేవిధంగా వాటర్ కన్జర్వేషన్ డ్యామ్స్ కానీ నిర్మించుకొని ప్రజలకు అన్ని విధాలుగా కూడా ప్రతి ఒక్క స్టేట్ పైన ఫోకస్ పెట్టాల్సిందిగా కోరుతున్నాం. డొనాల్డ్ ట్రంప్ నిర్ణయాలపై అమెరికాలో పెద్ద ఎత్తున నిరసనలు. ఇక డొనాల్డ్ ట్రంప్ అంటే ఇక ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. సో దాని మీద కూడా అందరూ ఆ అధ్యక్షులు, అందరు దేశ ప్రధానులు ఆలోచించి ఒకసారి డొనాల్డ్ ట్రంప్ గారిని జర కాంప్రమైజ్ చేయాలని చెప్పేసి కోరుతున్నాను. మా పోరాటం ఇక ముగియలేదు, కంచ గచ్చిబౌలి భూములపై కేటీఆర్ బహిరంగ లేఖ. ఈనాడు మళ్ళా బీఆర్ఎస్ పార్టీ వస్తే అంతా ఏడేడ భూములు అమ్ముకుందరో వీళ్ళంతా. ఇప్పుడు ఏదో సానుకూలంగా స్పందిస్తున్నారు కానీ ఈ నాలుగు వందల ఎకరాలు కాదు, నాలుగు వేల ఎకరాలు అమ్ముతుంది. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ బీఆర్ఎస్ వస్తే వీళ్ళు గతంలో అమ్మినారు, మళ్ళీ ఇప్పుడు కూడా ఉంటే అమ్ముతుండే. కానీ రేవంత్ రెడ్డి గారు హెచ్యు భూములని దగ్గర పోయి మొత్తం అంతా వైరల్ అయిపోయింది. కానీ వేరే భూములు ఏమైనా ఉంటే దాన్ని ఐటీకో అదేవిధంగా ఇండస్ట్రియల్కి తరలి పెడితే బాగుంటుంది. కానీ ఈనాడు విద్యార్థుల కళాశాలల పక్కన ఆ విధంగా చేయడంతో టోటల్ తెలంగాణ రాష్ట్రం వ్యాప్తంగా చర్చ జరిగింది. అదేవిధంగా అదర్ మీడియాస్లో కూడా మొత్తం హైలైట్ జరి అయింది. కాబట్టి ఈనాడు విద్యార్థులు పోరాటం ఫలించింది అక్కడ. సో దాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం అన్ని పార్టీల మీద ఉంది. కాబట్టి దాన్ని ఎట్లకెళ్ళకు మరి ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారో చూసుకోవాలి. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు మన ప్రజా ఎన్ కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పే యాక్షన్ వార్తా విశేషాలు. తిరిగి మరలా రేపు కలుద్దాం. అందరికీ సెలవు. నమస్తే.